అందరికీ నమస్తే. ముక్కోటి ఏకాదశి రోజు మా అత్త ఇంకా ఊర్లో వాళ్ళు కొందరు ఆటో తీసుకొని గుడికైతే బయలుదేరారు. వీళ్ళు వెళ్తున్నారని తెలిసి నేను కూడా జాయిన్ అయ్యాను. ఇలా సరదాగా ఆటోలో వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుందో తెలుసు. ఆటోలో అందరం సరదాగా కబుర్లు చెప్పుకుంటూ జోక్స్ చేసుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళాము. నాకు ఒక చిన్న కోరిక ఉండేదన్నమాట, ఆటోలో ఇలా వెనకాల కూర్చొని వెళ్ళాలి అనేసి. సో మళ్ళీ వెనక్కి అయితే వచ్చి కూర్చున్నాను. ఇక్కడ కూర్చున్నాక సరదాగా ఏమో కానీ ఉన్న దుమ్మంత అయితే వచ్చి పడింది. మన కాళ్ళు పొడవుగా ఉండడం వల్ల దారిలో రకరకాల వాటర్ తో అభిషేకం కూడా అయిపోయింది. ఫైనలీ గుడికి అయితే రీచ్ అయ్యాము. ఇక్కడ కోలాటం కూడా వేస్తున్నారు. ఈ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మంచిదని విన్నాను. ఇక్కడ ఉన్న గుడి మిగతా తలుపులన్నీ క్లోజ్ చేసి ఓన్లీ ఉత్తర ద్వారం మాత్రమే ఓపెన్ చేశారు. మాక్సిమం టెంపుల్స్ లో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. బట్ ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే విష్ణుమూర్తి స్వయంగా వెలిసారంట. ఇంకా ప్రతి గుడి దగ్గర ఇలాంటి చిన్న చిన్న షాప్స్ అయితే ఉంటాయి. వాటిని చూసిన పిల్లలు ఇలా గోల చేస్తుంటారు. మా బిట్టు టాయ్స్ కొనియమని అడిగితే వాని బర్త్డేకి ఆర్డర్ పెట్టిన జెట్ క్యాన్సిల్ చేస్తాను, ఇక్కడ కొనిస్తాను అనేసరికి వద్దులే అని చెప్పాడు. యాక్చువల్లీ ఆ రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిదని ఉపవాసం ఉనింటి. నార్మల్ డేస్ లో కంటే ఉపవాసం ఉన్నప్పుడు చాలా ఎక్కువగా ఆకలేసేది, కానీ ఈసారి అసలు ఆకలేయలేదు. ఇంకా డే మొత్తం ఉపవాసం ఉండొచ్చులే అని అనుకున్నప్పుడు మా బిట్టు ఏం చేశాడంటే ఆకలని అన్నం పెట్టించుకొని తీరా పెట్టిన తర్వాత తినకుండా మానేశాడు. ఇంకా ఆ ఫుడ్ ఎక్కడ వేస్ట్ అవుతుందో అనేసి నేను తినాల్సి వచ్చింది. మొత్తానికి నా ఉపవాసం అయితే ఇలా ఫెయిల్ అయిపోయింది.